ప్రయాణికులకు రైల్వే ప్రయాణికులకు కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ప్రయాణికుల ఫిర్యాదులపై వార్ రూమ్లు ఏర్పాటు చేయబోతుంది రైల్వే శాఖ. రైల్వే ప్రయాణికుల నుంచి రైల్ మదద్ ద్వారా వచ్చే ఫిర్యాదులను ఫిర్యాదులను వెను వెంటనే పరిశీలించి ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి వీలుగా అన్ని జోన్లు, డివిజన్లలో వార్ రూమ్లను అయితే ఏర్పాటు చేయాలని రైల్వే బోర్డు ఆదేశించింది. రైల్వేకు సంబంధించిన ఎలాంటి ఫిర్యాదులనైనా చేసేందుకు రైలు మదద్ పేరుతో ఒక వ్యవస్థను రైల్వే నిర్వహిస్తుంది. One thirty nine call centre అంటే one three nine call centre app, వెబ్సైట్లలో దేని ద్వారానైనా కూడా ఫిర్యాదు అయితే చేసేందుకు వీలు కల్పించింది. రైలు పెట్టెలో నీరు లేకపోవడము, పరిశుభ్రత లోపించడము వంటి వాటిపై ఫిర్యాదులను పరిష్కరించడానికి తక్షణ చర్యలు చేపట్టకుండా తర్వాతి డివిజను, జోనుకు వాటిని అయితే తెలియపరిచి చేతులు దులిపేసుకుంటున్నట్లు railway board chairman C E O Satish Kumar ఇటీవల పర్యటనలో గమనించారన్నమాట. దీంతో అన్ని విభాగాల అధికారులతో కూడిన వార్ రూమ్లను ఏర్పాటుకు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక నుంచి ట్రైన్లో సో వాటర్ లేకపోయినా, టాయిలెట్లు శుభ్రంగా లేకపోయినా, ట్రైన్లో సంబంధించి అసౌకర్యంగా ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అటు one three nine call centre call ద్వారా అంటే వన్ త్రీ నైన్ నెంబర్ ద్వారా కాల్ చేయొచ్చు, రైల్వే యాప్ ద్వారా చేయొచ్చు, లేదా వెబ్సైట్ ద్వారా కూడా ఫిర్యాదు చేయొచ్చు. సో ఎక్కడికక్కడే పరిష్కారం అయితే అవుతుందన్నమాట. కొత్త విధానాన్ని అయితే తీసుకొస్తున్నారు భారతీయ రైల్వేలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.